అని ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, సామాన్య మానవులకు కూడా, సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా అర్థమవుతా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ ప్రభుత్వం ప్రమేయం లేకుండా ఈ సంఘటన జరుగుద్దా? ఎందుకంటే అంత బిజీ ప్రాంతంలో, బందర్ రోడ్లో, ఆ పెద్ద స్వరాజ్య మైదానంలో ఈ ప్రభుత్వం యొక్క పాత్ర లేకుండా ఈ దాడి జరుగుద్దా అని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉందంటే ద్వంద్వ వైఖరి. ద్వంద్వ వైఖరి కూడా కాదు, గంటకి ఒక మాట చెప్తా ఉన్నారు. ఏ విధంగా చెప్తా ఉన్నారంటే, ఒకసారి చెప్తారు జగన్ గారంటే పడని దళితులు చేశారని చెప్పి చెప్తారు. జగన్ గారంటే పడని దళితులు ఎవరు ఈ రాష్ట్రంలో లేరని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏపీఐఐసి నుంచి ఇంజనీర్లు వచ్చి చేశారని ఒకసారి చెప్తారు. ఒకసారి వాళ్ళ ఇష్టం, ప్రభుత్వానికి ఏం తోస్తే ఆ విషయాలన్నీ కూడా చెప్పే పరిస్థితులన్నీ కనపడతా ఉన్నాయి. ఎవరో చీకట్లో అగంతకులు వచ్చి చేశారని చెప్పి చెప్తారు. అగంతకులు వచ్చినా, ఏపీఐఐసి నుంచి ఇంజనీర్లు వచ్చినా, జగన్ గారు అంటే మీరు అన్నట్టు జగన్ గారు అంటే పడని దళితులు వచ్చి చేసినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరు ప్రపంచ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఎవరు దాడి చేశారు అనేది తేల్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడో మూలం లేదు, ఎక్కడో అనకాపల్లి పక్కన చిన్న పల్లెటూరులోనో, లేకపోతే ఇటు ఎక్కడ రాయలసీమలో చిన్న పల్లెటూరులోనో ఎక్కడ అంబేద్కర్ స్మృతివనం లేదు. ఈ విజయవాడ నడిబొడ్డున, అంటే ఒక పక్కన రాజ్యాంగాన్ని పరి పరిరక్షించే గవర్నర్ గారి బంగ్లా ఉంది, ఓ పక్కన కలెక్టర్ గారి కార్యాలయం ఉంది, ఓ పక్కన కోతవేటు దూరంలో పోలీస్ కమిషనర్ ఆఫీస్ ఉంది. అంటే వీటిలన్నిటి మధ్యన ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనానికి రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉన్నారో మనందరికీ అర్థమవుతా ఉంది. నిజంగా వాళ్ళు అంతమంది వచ్చి బహిరంగంగా, నిజంగా ఒక వీడియో కూడా ఉంది మా దగ్గర, ఆ వీడియో కూడా చూస్తే మన క్లియర్గా మనకి రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఒకసారి వీడియో ప్లే చేయండి. అది నిజంగా వాళ్ళు అంతమంది వచ్చి విధ్వంసం చేస్తూ ఉంటే మరి ఎవరు చూడలేదా, లేకపోతే ఈ ప్రభుత్వానికి కనిపించట్లేదా, లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. రాత్రిపూట ఒక్కసారిగా లైట్లు ఆపి ఏం జరిగింది అనే వ్యవహారం అక్కడ కనీసం స్టాఫ్ స్టాఫ్ ఉంటారు. ఆ స్టాఫ్ కూడా కనీసం పోలీసులకు తెలియజేయలేదని మనం భావించాలా? చాలా మంది చెప్తా ఉన్నారు అక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఈ సంఘటన జరిగిన ఆద్యంతం పోలీసులు పర్యవేక్షిస్తున్నారని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు అది కరెక్టో, ఒకవేళ అలాంటిది జరిగితే ఈ ఈ రాజ్యాంగంలో అది ఎంతవరకు సమంజసమో మనందరం కూడా ఒక్కసారి ఆలోచించేయాలి. అదేవిధంగా ఏపీఐఐసి నుంచి ఇంజనీర్లు వచ్చారన్నారు. ఆ ఇంజనీర్లు వచ్చినప్పుడల్లా అక్కడ స్టాఫ్ కనీసం పోలీసులకి తెలియజేస్తే, ఒకవేళ పోలీసులు లేరనే భావిద్దాం, పోలీసులకి తెలియజేస్తే పోలీసులు కూతవేటు దూరంలో ఉన్నప్పుడు రావడం అది పెద్ద ఆలోచించాల్సిన విషయం. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. పైగా ఈ స్మృతివనం ఎక్కడ బందర్ రోడ్లో అందరికీ విజిబిలిటీ, ఎందుకంటే ఆ టైంలో కూడా చాలా మంది ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటారు. అలాంటిది అక్కడ దాడి జరుగుతుంటే కనీసం పట్టించుకోలేదంటే ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుందంటున్నారు, విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి, దాడులు చేస్తూ ఉన్నారు. ఆ దాడులను కూడా ఏదో వ్యక్తిగతంగా జరిగిన దాడులు అంటా ఉన్నారు, లేకపోతే ఏదో వాళ్ళకి వాళ్ళకి ఉన్న తగాదాల కొద్దీ జరిగిన దాడులు అంటారు. ఇవన్నీ రకరకాలుగా మాట్లాడే హోంమంత్రి గారు, హోంమంత్రి గారికి ఆవిడ దళిత సామాజిక వర్గం నుంచి వచ్చి దళిత కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచి ఆవిడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద దాడి జరిగితే కనీసం స్పందించే గుణం ఆవిడకి లేదు. ఎందుకంటే ఆవిడ అంటది, ఆవిడ ఎంతసేపు కూడా ఆవిడ అంటారు హోంమంత్రి గారు పులివెందుల ఎమ్మెల్యే గారు అంటారు. ఆవిడ కూడా పాయకాపురం పాయక పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే గారు అనే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా హోంమంత్రి గారికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఏది పడితే అధికారం శాశ్వతం కాదు, ఏది పడితే ఏది నోటికొస్తే అధికారాన్ని బట్టి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్టో హోంమంత్రి గారు విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. పక్కనే పోలీస్ కమిషనర్ ఆఫీస్ ఉంది. పోలీస్ కమిషనర్ ఆఫీస్ కనీసం పోలీస్ కమిషనర్ ఆఫీసు లో ఉన్నటువంటి మా పోలీసు సోదరులు చెవులకు కానీ కనీసం ఒక కంటికి కూడా కనిపించలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం మీద దాడి చేస్తా ఉంటే ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి, ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉందో. దిగజారినటువంటి శాంతి భద్రతలకు దిగజారినటువంటి శాంతి భద్రతలకు ఇదే ఒక నిదర్శనం మీద నిదర్శనంగా మనందరం కూడా భావించాలి. రాష్ట్రానికే తలమానికంగా ఉన్న అంబేద్కర్ మీద దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యాంగ రాజ్యాంగ అభిమానులు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భావజాలం మీద కానీ ఏ రోజు కూడా ఆయనకి ప్రేమున్న పరిస్థితులు ఉంటే ఈ దాడి ఒకవేళ దుండగ ద్వారానే జరిగితే వెంటనే కూడా ఈ పార్టీకి చర్యలు తీసుకుని వాళ్ళని శిక్షించే విధంగా చేసేవాళ్ళు. కానీ ఈ ఇది చూస్తా ఉంటే ఈ దాడంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనుకుండే జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా స్వరాజ్య మైదానంలో మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి ఇష్టం ఇష్టం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు రాజధానిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడతానని చెప్పారు. ఐదు సంవత్సరాలు కూడా మరిపించారు. ఐదు సంవత్సరాలు కూడా మరిపించిన తర్వాత మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రజలు తిరస్కరించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా స్వరాజ్ మైదానంలో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఆయనకి ఏంటంటే అంతకుముందు దీని అంతటికీ ఒక కారణం ఉంది. ఆయన ఈ స్వరాజ్ మైదానాన్ని ఎవరికో ఒక సంస్థకు కట్టిపెట్టి కట్టబెట్టి ఆయన దాన్ని లబ్ధి పొందాలని చెప్పి ఆ రోజు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అప్పుడు మేధావులందరూ కూడా ఉద్యమం చేశారు. అక్కడ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వద్దని చెప్పి ఆ రోజు ఉద్యమాలు చేస్తే మీరు వెనక్కి వచ్చిన మాట వాస్తవం కాదా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని మీ ద్వారా అడుగుతా ఉన్నా. నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచం అంతా కూడా ప్రపంచ మేధావి, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టారని చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఏ దేశం వెళ్ళినా కానీ ఏ దేశం వెళ్ళినా అక్కడికి చాలా గర్వంగా చెప్పుకునేటటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోవడం, ఆయన స్మృతివనానికి కనీసం రక్షణ లేకపోవడం చాలా దారుణమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కనీసం చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లలో పద్నాలుగేళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం కానీ డాక్టర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు గుర్తు గుర్తు ఉండిపోయే విధంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడన్నా కానీ ఏదైనా ఒక కార్యక్రమం చేశారా అని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు రోజు ఆ రోడ్ ఆ రోడ్డు అంటే తిరుగుతూ ఉంటారు. ఆ రోడ్లంటే ఆ రోడ్డు అంటే తిరిగినప్పుడు కనీసం నాకు తెలిసి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వైపు ఒక్కసారి అటు చూసి కూడా చూసుండ్రు. కనీసం ఎప్పుడన్నా కానీ ఇంత పెద్ద స్మృతివనం ఉంది, సరే అది ఎవరు ఎవరి ప్రభుత్వంలో కట్టారు, ఎవరు ప్రభుత్వంలో అది చేశారు అనేది పక్కన పెడితే, మీకు నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద గౌరవం ఉంటే కనీసం ఒక్కసారి వెళ్ళి సందర్శించారా చంద్రబాబు నాయుడు గారు? మీరు కానీ మీ మంత్రులు కానీ రాజ్యాంగ బద్ధంగా ఎన్నికైనటువంటి ఎస్సీ శాసనసభ్యులు కానీ ఎస్సీ మంత్రులు కానీ ఎవరన్నా మీరు ఏ రోజన్నా వెళ్ళి సందర్శించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇప్పుడు కొన్ని వందల సార్లు అటు ఇటు తిరుగుతూ ఉండుంటారు. నిజంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క కుట్ర. ఆ అరాచక మూకల్ని పంపించింది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే పంపించి వెనక నడిపించినటువంటి ఇది ఇది కథంతా నడిపించింది చంద్రబాబు, ఆయన బంటులైనటువంటి అధికారులే అని చెప్పి క్షమించాలి. ఎందుకంటే అధికారులు దగ్గరుండి అక్కడ జరి చేసిన దాని గురించి బంటులైన అధికారులు అని చెప్పి ప్రస్తావించాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళందరూ ఆలోచన ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి దీని వెనకాల వేరే ఉద్దేశం ఉంది. అక్కడ ఒక పెద్ద ఏదో షాపింగ్ మాల్ దీనికి సంబంధించింది ఒక పెద్ద ఈయన వెళ్తారు కదా, మన దుబాయ్ వెళ్తారు, సింగపూర్ వెళ్తారు, అక్కడికి వెళ్ళినప్పుడు ఇదంతా సింగపూర్గా మార్చేద్దాం అంటారు. ఆ విధంగా ఏదో ఒక కంపెనీకి కట్టబెట్టాలనే ఒక దృక్పథం ఏదైతే ఉందో రాబోయే కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం తీసేసి మళ్ళా అక్కడ ఏదైనా వ్యాపార కేంద్రానికి ఇచ్చే అవకాశాలు కూడా లే లేకపోలేదు. దానిలో భాగంగానే ఈరోజు ముందుగా ఈ దాడి కార్యక్రమం చూపించి తర్వాత మళ్ళీ చేసే కార్యక్రమం అదేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేశం సమున్నతంగా గౌరవించే వ్యక్తులు జోలికొస్తే ఆ పార్టీలకు పుట్టగతులు ఉండవు అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ను ఆరాధించేవారు, గౌరవించేవారు, ప్రజాస్వామి ప్రజాస్వామిక వాదులంతా ఈ దాడిని ఖండిస్తా ఉన్నారు. ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఇలాంటి దాడి జరిగితే ఆ దాడిని నిజంగా కూడా తలదించుకోవాల్సిన, ఈ దేశంలోనే తలదించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, యావత్ ఆంధ్రదేశం కాదు ప్రపంచ యావత్తు కూడా ఈ ఘటనని ఖండిస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి కైలే అనిల్ కుమార్ పెద్దిరెడ్డికి బినామీగా మారాడు, మదనపల్లి ఫైళ్ళ దగ్ధం కేసులో ఏ టూగా కైలే అనిల్ కుమార్ని చేర్పించాలి అని కూడా ఆరోపణ చేస్తున్నారు.
అంటే ఈ విషయాన్ని నేను కూడా ఇందాక టీవీలో చూశాను. మా పామర్రు ఎమ్మెల్యే నా మీదే గెలిచాడు, కానీ అతను ఎమ్మెల్యేగా గెలిచినట్టు కూడా ఇప్పుడు కూడా గెలిచానా లేదా అని ఆయన గిల్లుకుంటా చూసుకుంటా ఉన్నాడు. మా పామర్లో ఆయన అంటారు, కుమార్ రాజా అని పిలవరు, కలెక్షన్ రాజా, పేకాట రాజా అని ఈ మధ్య కొత్తగా వచ్చిన కాడి నుంచి పేకాట రాజా అని పిలుస్తూ ఉన్నారు. అంటే నేననేది ఏంటంటే, ఏదైనా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిజంగా నేను మదనపల్లి కేసులో కానీ నేను ఇన్వాల్వ్ అయి ఉంటే దర్యాప్తు చేసుకోండి, నాకేమన్నా మదనపల్లిలో భూములు ఉంటే దర్యాప్తు చేసుకోండి. నేను పామర్లో ఇందాక ప్రెస్ మీట్లో చూస్తే పామర్లో నాకు ఇల్లు కట్టుకోకూడదా? వాళ్ళు ఇల్లు కట్టుకోవడం అంటే వాళ్ళ భాషలో ఏంటంటే వర్లరామయ్య గారు వన్ టౌన్లో ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు మూడు వందల గజాల కొండను తవ్వేసి కట్టాడు. ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అటు అందరూ కూడా అదే విధంగా ఉంటారని చెప్పి ఆలోచన చేస్తారు. కానీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణలకి నేను కూడా బాధ్యత కలిగినటువంటి పనిచేసినటువంటి శాసనసభ్యుడిగా నేను కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను హైదరాబాద్లో ఉన్నటువంటి నా ఇల్లుని పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు ఒక పరిచయం ఉన్న వ్యక్తికి, ఆయన పెద్దిరెడ్డి గారి దగ్గర పనిచేయచ్చు, ఆ వ్యక్తికి నేను అద్దెకిచ్చాను. ఆ ఇంట్లో వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లి, ఆ శశికాంత్ అనే వాళ్ళందరూ కూడా ఉంటారు. ఈరోజు ఒక విషయాన్ని కుమార్ రాజా గారికి గుర్తు చేస్తా, కుమార్ రాజాకు గుర్తు చేస్తా ఉన్నా, అతను పామర్లో ఉండే ఇల్లు కూడా అద్దెకే ఉంటున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. నేను అద్దెకిచ్చాను, నేను ఇక్కడ రాజకీయాల్లో ఇక్కడ ఉండడం వల్ల నేను అద్దెకిచ్చాను. ఆ అద్దెకిచ్చినప్పుడు కొన్ని ఏదో వాళ్ళకున్నటువంటి సమస్యలతో పోలీసులు ఆ రోజు వచ్చి దాన్ని చెక్ చేశారు. చెక్ చేసినప్పుడు నేనే స్వయంగా వెళ్ళి, నాకేదన్నా తప్పు చేస్తుంటే పోలీసులు అక్కడ నేను వెళ్ళి స్వయంగా వాళ్ళకి నా నా ఇంటి తాళాలు తీసి నేను చూపించాల్సిన అవసరం నాకు లేదు. ఎప్పుడు కూడా నిజాయితీతో, నిబద్ధతతో రాజకీయాలు చేశాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. పెద్దిరెడ్డి గారి మీద అనవసరమైనటువంటి అవాకులు చవాకులు, ఏదో మాటలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా నిజం నిజం నిజంగానే బయటకు వస్తుంది, అబద్ధం అబద్ధం అన్నది నిజం అవదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగా వాళ్ళకి నన్ను విమర్శించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. కుమార్ రాజా, నువ్వు నిన్ను పామరు నియోజకవర్గాల ప్రజలు ఎంతో గొప్పగా ఎన్నుకున్నారు. వాళ్ళ యొక్క నువ్వు చేసినటువంటి వాగ్దానాలు, నీ అవినీతి పక్కన పెట్టి ఆ వాగ్దానాలు తీర్చే కార్యక్రమం చేస్తే మేము చాలా సంతోషిస్తాం. కానీ ఈ విధంగా అవాకులు చవాకులు పేలిస్తే ఇప్పటికే నీకు పామరు నియోజకవర్గ ప్రజలు నీ పేకాట్లు, నీ అవినీతి, నీ నీ మట్టి, నీ ఇసుక ఇప్పటికే నీ గురించి మాట్లాడుకునే విషయాలు. ఎందుకంటే రెండు నెలల్లోనే ఏదో చేసేస్తారని నేను కూడా భావించను. ఇంకా టైం ఉంది. ఆరు నెలల్లో తర్వాత నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు, నువ్వు చేసే కార్యక్రమాలన్నీ కూడా తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. నాకు గనక మదనపల్లి సంఘటనలో ఎటువంటి పాత్ర ఉన్నా కానీ వాళ్ళు అధికారంలో ఉన్నారు, దేనికైనా ఎటువంటి విచారణకైనా సిద్ధం. ఏదో నా భార్య పేరు మీద ఏదైనా పొలం కొనుక్కుని అది అమ్ముకుంటే కూడా వీళ్ళకే సమస్య వస్తుంది. నేను ఆ పొలం మదనపల్లిలో కాదు, మా ఊర్లో ఎన్నికల ముందు నేను అమ్ముకున్నాను ఆ పొలం. దయచేసి ఇదంతా కూడా అవ ఏదో అబద్ధం, అబద్ధాన్ని నిజం నిజం అని చేస్తే చేయాలని చేస్తే అది ఎప్పటికీ కూడా నిజం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.